అందరినీ పిలిపించుకొని కరకంబాడిలో ఏం జరుగుతూ ఉంది అని చెప్పి వివరంగా ఆయన మాట్లాడడం జరిగింది.
కొద్దిగా సైడ్ అమ్మా,
మేమేమని చెప్పామంటే, వేలాది మంది మహిళలు అక్కడ కరకంబాడిలో ఉన్నటువంటి స్థలం దగ్గర మాకు ఇళ్ల స్థలాలు కావాలని చెప్పి రేయింబగుళ్ళు తేడా లేకుండా అక్కడ వేలాది మంది ఉన్నారు అని చెప్పి వివరించడం జరిగింది.
చెయ్యి కొద్దిగా తీయమ్మా.
అమ్మా, ఏం వాళ్ళ బాధాడా?
వాళ్ళందరూ కిందకి రావాలంట.
దారి వదిలేయండి అమ్మా, దారి వదిలేయండి, దారి వదలండి. ఎందుకు లేకపోతే అందరికి డిస్టర్బెన్స్. దారి వదలండి, కొంతమంది లేయండి ఆడ, దారి వదిలేయండి, లేయండి. మీరు ఆడ అరుస్తా ఉంటే ఈడ ఏమి డిస్టర్బెన్స్ కదా. లేదంటే ఎక్కడో అక్కడ కూర్చోండి అమ్మా, కూర్చోండి, ఎక్కడో అక్కడ కూర్చోండి. ఎందుకు కిందకెందుకు మీరంతా అక్కడే కూర్చోండి, వినిపిస్తా ఉంది కదా.
నేను బీపీఆర్ కాలనీ
అక్కడంతా కనిపిస్తుందా? వాళ్ళంతా రాధాకృష్ణ వాళ్ళంతా వస్తారా వీడియోకి?
ప్రెస్ మన వాళ్ళు కొంచెం కొంచెం పక్క వస్తున్నాను, తీస్తున్నాను.
వద్దు వద్దులే, ఏమో అందరూ కూర్చోండి, అక్కడే కూర్చోండి, కూర్చోండి, అందరూ కూర్చోండి. అందుకనే కూర్చునేస్తూ పోతున్నా ఎక్కడోళ్ళు అక్కడ కూర్చోండి. మీరు మాట్లాడితే నేను మాట్లాడను, మీరు అక్కడ ఎవరైనా మాట్లాడితే నేను ఇక్కడ మాట్లాడేది నిలిపేస్తా. ఊరికే ఉపయోగం ఏముంది? అంత దూరం నుంచి మేము వచ్చి మీరు మీ పాటికి మీరు మాట్లాడుకుంటా ఉపయోగం ఏముంది? కూర్చోండి, అందరూ కూర్చోండి.
ఆడ కూర్చోమ్మా, ఏం కాకు కూర్చోబెట్టుకోవాలి, ఆడ పైన కూర్చోబెట్టుకో చూడు.
సరేలే సర్లే, వదిలే, ఇంకా వదిలే, సైలెంట్గా ఉండండి దయచేసి. జిల్లా కలెక్టర్ గారు నిన్న సాయంత్రం 5 గంటలకి కరకంబాడిలో ఏం జరుగుతా ఉంది అని చెప్పి అడిగాడు. మా అధికారులు అయితే మాకు చెప్పారు, చట్టాన్ని మీరు మీ చేతుల్లోకి తీసుకోబాకండి. చట్టాన్ని మీ చేతుల్లోకి తీసుకుంటే రాజ్యాంగం ఉంది, చట్టం ఉంది, పోలీసులు ఉన్నారు, రకరకాల వ్యవస్థలు ఉన్నాయి. అవన్నీ జిల్లా కలెక్టర్గా నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి దయచేసి మీరందరూ మీ చట్టాన్ని మీ చేతుల్లో తీసుకోబాకండి. ఆయన మనల్ని రిక్వెస్ట్ చేశాడు. మనమేమని చెప్పామంటే, చట్టాన్ని మేము వారం రోజులే సార్ చేతుల్లో తీసుకునింది. 4.5 సంవత్సరాలుగా ఇక్కడ దొంగలు, భూ బకాసురులు వేల ఎకరాల భూముల్ని మొత్తం భోంచేస్తున్నారు. అది ఆపండి, మళ్ళీ వీళ్ళ గురించి మాట్లాడదామని చెప్పి చెప్పాను. ఇక్కడ 125 ఎకరాల భూమి, ఈడ మొత్తం తిప్పి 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 అంతా లెక్క పెడితే 125 ఎకరాల భూమి ఉంటుంది. మొత్తం కరకంబాడి చుట్టుపక్కలంతా మొత్తం లిస్ట్ ఇచ్చినా మనం ఎక్కడెక్కడ ఎంత ఆక్రమణ జరిగిందని చెప్పి, ఆఖరికి స్కూల్ స్థలాన్ని కూడా విడిచిపెట్టకుండా ఆక్రమణ చేస్తున్నారు.
అదే మాదిరి అడవిని కూడా చూడకుండా ఆక్రమించేశారు. రిజర్వాయర్ స్థలం అని కూడా చూడకుండా ఆక్రమించేశారు. 1, 2 కాదు, దాదాపు 500 ఎకరాల పైన ఆక్రమణకి ఆల్రెడీ గురైపోయింది. అట్లాంటి వాటి గురించి ఆలోచించకుండా వీళ్ళేదో 125 ఎకరాల్లో కూడా వీళ్ళందరికీ ఇచ్చినా కూడా ఇంకా మిగిలిపోతుంది సార్. కాబట్టి మీరు అంత లోతుగా దీన్ని చూడండి అని చెప్పి చెప్పాం. అప్పుడు ఆయన అన్నదేమంటే, నిజంగా ఇంత సీరియస్ సమస్య అనే విషయం మా దృష్టిలో లేదు. మీరు 3200 అప్లికేషన్ ఇచ్చామని అంటున్నారు కదా, అప్లికేషన్ ఇచ్చిన తర్వాత 90 రోజుల సమయం ఉంటుంది. 90 రోజుల సమయంలో ఇళ్ల స్థలం ఇచ్చే బాధ్యత నాది, కాబట్టి మీరు అర్థం చేసుకొని మీరు సహకరించండి అన్నాడు. సహకరించండి అని అంటే దాని అర్థం ఏంటంటే, అప్లికేషన్ ఇచ్చేసినారు కదా, మీరు అందరూ లేచి వెళ్ళిపోండి అని. దీనికి చప్పట్లు కొడుతున్నారా? అప్లికేషన్ ఇచ్చేసినారు కదా, 90 రోజుల్లో నేను ఇస్తాను, మీరు లేచి వెళ్ళిపోండి అని చెప్పాడు. దాని మాటలో అర్థం అది. మేమేం చెప్పినామంటే, సార్ మేము లేచి వెళ్ళిపోవడం పెద్ద విషయం కాదు, మేము లేచి వెళ్ళిపోతే ఈ 125 ఎకరాలు కూడా లేచిపోతుంది, దాన్ని కాపాడడం కోసమే మా వాళ్ళందరూ అక్కడ ఉన్నారు. కాబట్టి మీరు దీని సమస్యను పరిష్కారం చేసేదాకా మా వాళ్ళు అక్కడి నుంచి కదలరు అని చెప్పి చెప్పాం. కాబట్టి నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మనం వేసుకోండి చిన్న చిన్న గుడిసెలు, లేదంటే ఎవరికి దొరికితే అదంతా కట్టేసి ఉండరు, ఇది మాదని చెప్పేసి. ఇది మన గుర్తు కోసం పెట్టుకోవచ్చు తప్ప ఇప్పుడేం అయిపోలే. కాకపోతే ఏంటంటే అధికారులు గతంలో ఎప్పుడూ లేని పద్ధతిలో సీరియస్గా చేస్తూ ఉన్నారు. వాళ్ళు చెప్పింది ఏమంటే, ఫస్ట్ ప్రయారిటీ ఈ కరకంబాడి పంచాయతీలో ఉన్నటువంటి వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ. అదే మాదిరి ఎవరికైతే జగనన్న ఇళ్ల పట్టాల పేరుతో ఇచ్చున్నారో వాళ్ళకి స్థలం చూపిలేదో వాళ్ళకి ప్రయారిటీ. అదే మాదిరి ఈ ప్రాంతంలో అర్హులై ఉన్నటువంటి ఎవరికి రాకుండా ఉంటుందో వాళ్ళకు కూడా ప్రయారిటీ ఇస్తామన్నారు. ఈ ప్రాంతం వాళ్ళకి ఎక్కడైనా దూరంగా ఇచ్చుంటే దూరం కాకుండా దగ్గరగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తామని చెప్పారు. ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళకి నిజంగా అర్హులై ఉంటే మేము తప్పనిసరిగా ఇస్తాము అని చెప్పి ఆయన చెప్పాడు. మేము కూడా మంచిదే సార్ అని చెప్పి చెప్పాం. దాంట్లో మన అర్హత ఎంత అనే విషయం మీ అందరికీ తెలుసు, మేము మళ్ళీ చెప్పాల్సిన అవసరం లే. దీంట్లో అర్హులు ఎవరు, అర్హులు కాని వాళ్ళు ఎవరు, గతంలో తీసుకున్న వాళ్ళు ఎవరు, మీరేమన్నా చాలా మంది మాకు ఫోన్లు చేస్తుంటారు, అనా మురళన్న మన పార్టీ వాళ్ళు అక్కడ ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారంట, మీరు ఒక మాట ఫోన్ చేసి చెప్పండి. లేదంటే శివానందం అని ఆయన ఇక్కడ ఉన్నాడు, వాళ్ళ బామర్ది ప్రకాష్ అని ఆయనకి చెప్పండి, ఆయన అప్లికేషన్లు తీసుకోవడం లేదు అని అంటున్నాడు. లేదంటే ఇంకొంతమంది మేము పలానా చోట గీత గీసుకుంటాం చెప్పండి అని చెప్పి అడుగుతా ఉన్నారు. ఈ గీతలు గీసుకోవడం, అప్లికేషన్లు ఇవ్వడం, నేను చెప్తే ఏదో ఇక్కడ రాసుకొని మీకు అందరికీ ఇళ్ల స్థలాలు ఇచ్చేయడం, ఆ సిస్టమ్ ఏం లేదు ఇక్కడ. మీరు ఒకటి అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, మీరు ఇచ్చిన ప్రతి అప్లికేషన్ని మేము కలెక్టర్ కార్యాలయంలో లేదా ఎంఆర్ఓ ఆఫీసులో ఇచ్చాం. ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తే సక్రమంగా రాలేదనే పేరుతో నేరుగా కలెక్టర్ గారి దగ్గరికి ఇచ్చాం. 3200 అప్లికేషన్లు. ఈ అప్లికేషన్లన్నిటిల్లో మీరందరూ ఇచ్చినటువన్నీ ఉన్నాయి. కాబట్టి వాళ్ళు యుద్ధ ప్రాతిపదికన, యుద్ధం అంటే తెలుసు కదా, యుద్ధ ప్రాతిపదికన అంటే ఇంకా మళ్ళీ ఏం చూసేదిలే, మనం ఆగి ఉంటే మన గొంతు లేచిపోతుంది, లేదంటే మనం వాళ్ళ గొంతు లేపాలి, అది యుద్ధం అంటే. ఇప్పుడు యుద్ధ ప్రాతిపదికన పనులని పక్కన పెట్టి ఈ పనులు చేయండి అని చెప్పి కొంతమందిని పెట్టి ఆ పనులన్నీ చేయించే కార్యక్రమం చేస్తా ఉన్నారు. దీంట్లో అర్హులు ఎవరో తేలుస్తారు. అర్హులని తేల్చినటువంటి వాళ్ళకి ఈ ప్రాంతంలోనే ఇళ్ళటువంటి భూములన్నింటినీ కూడా ఆక్రమించేసి భోంచేశారు అందరూ కూడా. ప్రజల గురించి ఎవడు పట్టించుకుంటా ఉన్నాడు? ఈరోజు ఎంత పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇంతమంది జనం ఈ అడవిలో గుట్ట ప్రాంతంలో చాలా కాసేపు పోతే విపరీతమైన చలి, ఇంతమంది జనం ఉన్నారు కాబట్టి మనకు తెలియడం లేదు, కానీ తక్కువ మంది కనుకుంటే చలితో గజగజలాడిపోయే పరిస్థితి ఇక్కడ. ఇట్లాంటి చోట కూడా మహిళలందరూ తమ బిడ్డలను విడిచిపెట్టి, కుటుంబాన్ని విడిచిపెట్టి, భర్తలు అక్కడ బయట పనులు చేస్తా ఉంటే ఇక్కడ మహిళలు వచ్చి ఒక జానెడు ఇంటి స్థలం కోసం, ఒక ఇల్లుంటే, ఒక సొంత ఇల్లు ఉంటే అది గుడిసో రేకులిల్లో లేకపోతే ఏదో ఒకటి ఉంటే చాలా మంది స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, లేకపోతే వాళ్ళకి తెలిసినటువంటి వాళ్ళ ద్వారా ఏదో ఒక రూపంలో ఇక్కడ వచ్చి చాలా మంది చూసి మా ఇంట్లో వాళ్ళకనో, మా స్నేహితులకనో, మా బంధువులకనో, మా ఇంట్లో పనిచేసే వాళ్ళనో ఏదో పేరుతో రకరకాల ఫోన్లు చేస్తూ ఉన్నారు. ఫోన్లు చేసేవాళ్ళు ఒక ఎత్తు అయితే ఈడ నేరుగా వచ్చి కూర్చొని మేము ఈ జాగాను విడిచిపెట్టము, ఈ భూమి మీదే ఇక్కడ ఈ భూమి మాకు దక్కితే చాలు, అది కొండ అయినా గుట్ట అయినా ఇంకోటైనా మేము చదును చేసుకొని మేము ఇక్కడ ఇల్లు కట్టుకుంటామన్నటువంటి కోరికతో మీరందరూ వచ్చారనంటే దానికి భూమి మీద ఎంత ఈరోజు ప్రభావం ఉంది, మనిషికి అనుబంధం, ఒక ఇల్లు అనేది ఎట్లా ఉండాలని చెప్పి కోరుకుంటున్నారు అనేది ఈరోజు మనం చూస్తే అర్థమవుతుంది. మేము చాలా చోట్ల ఇల్లు వేసాం, 24 కాలనీలు వేసాం తిరుపతిలో, 1-2 కాదు. ఈ పక్కనే ఉన్నటువంటి బీటీఆర్ కాలనీలో 3000 ఇళ్ళు ఒక మెగా సిటీ లాగా మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో అక్కడ మనం కాలనీని వేసాం. కేవలం ఒక్క రూపాయి కూడా జనం దగ్గర నుంచి వసూలు చేయలే. అక్కడ ఉన్నటువంటి కమిటీకి 200 రూపాయల చొప్పున ఒక్కొక్కరు కట్టారు. ఆ 200 రూపాయలతోనే కరెంట్ ఇప్పించాం, ఆ 200 రూపాయలతోనే కాలువలు వేశారు మనోళ్ళు, ఆ 200 రూపాయలతోనే వాటర్ సప్లై ఆడ చేయడం జరిగింది. ఈ 200 రూపాయలతోనే అక్కడ పెద్ద ఇట్లాంటి మీటింగులకి హాల్ లేకపోతే ఓ పెద్ద గుడిసె ఒకేసారి 400-500 మంది కూర్చునేటట్టుగా ఓ పెద్ద టెంట్ని మనోళ్ళు వేసుకున్నారు. ఒక 200 రూపాయలతో అది సాధ్యమా అని మీరు అనుకోవచ్చు. ఈ రోజు కాదు, అది 25 సంవత్సరాల కిందట జరిగిన విషయాన్ని నేను చెప్తున్నా. ఒక్క రూపాయి కూడా మేము ఎవరు తాకను కూడా తాకలా. మొత్తం అక్కడ బీటీఆర్ కాలనీ కమిటీకి ఇచ్చి ఆ ప్రాంత అభివృద్ధి కోసం చేశాం. ఆ రోజున సీఎండీగా కేవీ రంగనాథం అని చెప్పున్నాడు కరెంటు డిపార్ట్మెంట్ లో. ఆయన దగ్గరికి వెళ్ళాం. సార్, పేదవాళ్ళు, కరెంటు లేదు, చాలా ఇబ్బంది పడుతున్నారు, మీ బోటోళ్ళు ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉంటే సాయం చేయండి అంటే వరల్డ్ బ్యాంక్ నిధులు వచ్చాయి, 25 లక్షలు నేను ఆ కాలనీకి అలాట్ చేస్తున్నానని చెప్పి మొత్తం వీధి వీధికి కరెంట్ ఇచ్చినాడు. ఈ రోజు దేదీప్యమానంగా ఉందంటే కారణం అట్లాంటి అధికారులు ఆ రోజు సహకారం ఇచ్చారు కాబట్టి. ఈ రోజు ప్లాట్కు 200 రూపాయలు వసూలు చేయాలి, ఒక అంకణం 1,00,000 రూపాయల పైన పోతా ఉంది. ఈరోజు లక్ష అంటే ఇచ్చేవాళ్ళు లేడు. మెయిన్ రోడ్లో లక్ష కాదు, 3-4 లక్షలు కూడా ఈ రోజు అమ్ముతున్నటువంటి పరిస్థితి. అంత పెద్ద కాలనీ చేసిన తర్వాత కూడా మీరందరూ చూస్తున్నారు, ప్రజల అవసరాలు తీరడం లేదు. రకరకాల పనుల నిమిత్తం ఇక్కడికి వస్తున్నారు, వలస వచ్చేస్తున్నారు చాలా మంది. బండ్ల మీద చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్ళు, కూలి పనులు చేసుకునేవాళ్ళు, లేదంటే ఆటో తోలుకునేవాళ్ళు, లేదా ఏదో ఒక చిన్న పని కుటుంబం జరగడం కోసం చేసేవాళ్ళు, రకరకాల ఇబ్బందులు పడుతున్నటువంటి వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇట్లాంటి వాళ్ళ అవసరాలు తీర్చకుండా ఎవరు అవసరాలు తీరుస్తున్నారు? ఎవరు అవసరాలు తీరుస్తున్నారంటే పెద్దోళ్ళ అవసరాలు. ఎమ్మెల్యేలకి ఇళ్ల స్థలాలు ఇస్తున్నారు. ఎమ్మెల్యేలకి అవసరం ఇల్లు? ఏ ఎమ్మెల్యేకి ఇల్లు లేకుండా ఈ మాదిరి ఉండారు రోడ్ల మీద? ఎవరన్నా ఎమ్మెల్యే వాడికి ఇల్లు ఇస్తే ఇంటి స్థలం లేకనో ఇల్లు లేకనో ఇట్లా మన మాదిరి కూర్చొని ఉంటే అబ్బా ప్రజా సేవకుడైనా ఆయనకి ఇళ్ల స్థలం లేదు కాబట్టి ఇచ్చినా పర్వాలేదని అనుకోవచ్చు. సొంత ఇళ్లలో ఉంటూ ప్రభుత్వం దగ్గర బాడుగులు కూడా తీసుకుంటున్నారు ఈరోజు ఎమ్మెల్యేలు. ఈరోజు మన జిల్లాలో ఉన్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు వాడు ఉండేది సొంత ఇంట్లో ఉంటాడు, మళ్ళా ప్రతి నెల 1,00,000 రూపాయల పైన బాడుగు తీసుకుంటాడు ప్రభుత్వం దగ్గర నుంచి. ఈ రకమైనటువంటి పెద్ద మనుషులు ఉన్నారు. వాళ్ళకి ఇళ్ల స్థలాలంట, మళ్ళా కార్లంట, పిఏలంట, జీతం 3 లక్షలంట, ఇంకా రకరకాల పేర్లతో ఇచ్చేదానికి వాళ్ళకి ఆడి నుంచి డబ్బులు వస్తున్నాయో మనకు అర్థం కాదు. అంటే ప్రజల జీవితాలని ఫణంగా పెట్టి ఈ రోజు రాజకీయాలు చేసే వాళ్ళని మీరు చూడండి. ఇట్లాంటి ప్రజలు కూడా అర్థం చేసుకోవాలా, మేము ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తే రూపాయి ఎవరికి ఇలా ఏ ప్రజలకి ఇవ్వాల. మేము పోటీ చేసినప్పుడు 2,000, 3,000, 4,000, 5,000, 10,000 రూపాయలు కూడా ఇచ్చారు ఓటుకి. ఆ డిమాండ్ని బట్టి, ఆ ప్రాంతం దీన్ని బట్టి. మాకేమో 2,500, 3,000 ఓట్లు వస్తాయా? డబ్బులు ఇచ్చేవాడికేమో 30,000, 40,000, 1,00,000 ఓట్లు వస్తాయా? అంటే ఏ రకంగా అయిపోతుందో చూడండి. మీతో పాటు ఇక్కడే మనోళ్ళందరూ మీతో పాటే ఉన్నారు, లేకపోతే మీతో పాటు సమస్యల్లో కొట్టుమిట్టాడుతూ మీతో పాటు ఇక్కడే కూర్చుంటున్నారు, మీతో పాటు ఎండలో ఉంటున్నారు, మీతో పాటు మీ పక్కన కూర్చొని అన్నం తింటున్నారు. ఒక కుటుంబంలో తల్లి, చెల్లి, అక్క, అన్నదమ్ముడు ఎట్టుంటారో మీతో అనుబంధాన్ని ఏర్పరచుకొని సిపిఎం పార్టీ కార్యకర్తలు ఇక్కడ మీతో పాటు మీలో ఒకరైపోయి ఇక్కడ ఉన్నారు.
ఇట్లాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండరు, ఇట్లాంటి వాళ్ళు ఎమ్మెల్యే కనపడరు, పార్లమెంట్లో కనపడరు, అసెంబ్లీలో కనపడరు, ఆఖరికి మున్సిపాలిటీలో కనపడరు, పంచాయతీలో కూడా కనపడరు. ఎవడయ్యా మీ తరపున మాట్లాడేది? ఎవరు మాట్లాడాలా? ఎవరు మాట్లాడాలంటే నిన్న చూసుంటారు మీరు, ఫారెస్ట్ కార్మికులు 3.5 సంవత్సరాలుగా పోరాటం చేస్తున్నారు. వాళ్ళకి న్యాయమైనటువంటి సమస్య. అందరూ మాటలు చెప్తున్నారు తప్ప ఎవడు పట్టించుకోలే. ఆఖరికి మేము పోయి నాయకులు ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే ఇంకా చచ్చిపోతారేమో అని చెప్పి అప్పుడు ఈ సమస్యని పరిష్కారం చేశారు. ఇట్లా మీరు అందరూ అర్థం చేస్తానుంటే అసలు అభ్యంతరం లే. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవడు ఇప్పటి వరకు ఎన్నో పార్టీలు పరిపాలన చేసినాయి, కానీ ఈ రోజుకి ఒక పేదవాడికి జానెడు జాగా లేని దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితి సమాజంలో ఎందుకుంది ఇంతమంది పరిపాలన చేసినా? ఈ విషయాన్ని మీరు ఆలోచించండి. మన మెదళ్లలో మార్పు రాకుండా, ఇక్కడ రాజకీయాల్లో మార్పు రాకుండా, చాలా మంది మేము ఉదయం, నేను కూడా పోయినా ఈరోజు ఉదయం ఇంటింటికి విరాళాలు అడిగేదానికి పోయినా, నేను రాజకీయ పార్టీలకు విరాళాలు ఇవ్వమని చెప్పి ఒక ఆయన అన్నాడు. నువ్వు రాజకీయ పార్టీలకి విరాళాలు ఇవ్వబాక, కానీ నీ జీవితాన్ని ప్రతి క్షణం నిర్ణయించేది రాజకీయాలు. నువ్వు కొనే బియ్యాన్ని మన ఎర్రజెండా నాయకత్వంలో, సిపిఎం పార్టీ నాయకత్వంలో ఇక్కడ మీకు అందరికీ మేము అండగా నిలబడుతున్నాం. నిన్ననే మొన్ననే అంటున్నారు, వచ్చేసినారబ్బా మురళన్న వాళ్ళు వచ్చేసినారు, నాగరాజు అన్న వచ్చేసినాడు, బాలసుబ్రహ్మణ్యం గారు వచ్చేసినారు, ఇంకేం మాకేం భయం లేదని. వ్యక్తులు వస్తే భయం లేదని కాదు, ఇక్కడ పోరాడే సత్తువ మీకు అందరికి ఉంటేనే పరిష్కారం ఉంటుంది. ఇక్కడ ఎర్ర జెండా ఉంది కాబట్టి రౌడీలు మీకల్లా చూడటంలే, ఇక్కడ ఎర్ర జెండా ఉంది కాబట్టి పోలీసులు మీకల్లా చూడటంలే, ఇక్కడ ఎర్ర జెండా ఉంది కాబట్టి దొంగలు మీకల్లా చూడటంలే, ఇక్కడ ఎర్ర జెండా ఉంది కాబట్టి రాజకీయ నాయకులు ధైర్యం చేయడం లేదన్న విషయం మీరు అర్థం చేసుకోవాలి. కాబట్టి మీరు అందరూ చాలా పట్టుదలతో ఇదే ఐకమత్యాన్ని ప్రదర్శిస్తూ చిన్న చిన్న తేడాలు ఉంటే అవన్నీ పక్కన పెట్టేసి మనం ఇళ్ల స్థలం సాధించేదాకా పట్టుదలతో మీరందరూ పట్టుదలతో పోరాటాన్ని కొనసాగించాలని చెప్పి నేను ఈ సందర్భంగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ, వాస్తవంగా చాలా మీటింగ్స్ ఉన్నాయి ఈరోజు మాకందరికీ. మీటింగ్స్ ఉన్నప్పటికీ దీనికి ఉన్నటువంటి ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని మేము రావడం జరిగింది. మీరందరూ ఈ పోరాటంలో కొనసాగండి. నిన్న కలెక్టర్ గారికి చెప్పాము, వీలైనంత తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పారు. ఒకవేళ పరిష్కారం చేయకుండా పోలీసులను పంపించి మనల్ని ఎత్తేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం గట్టిగా ఎదుర్కోవాలి. ఈ సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము వెనక్కి తగ్గమని చెప్పి మీరందరూ ఉండాలని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేస్తూ సెలవు. నమస్కారం మిత్రులారా.